ఇప్పుడు మనం పోరుమామిళ్ల ప్రధాన చెరువులో దగ్గర మొదటి తూము దగ్గర ఉన్నాం. ఇక్కడ ప్రతి సంవత్సరం మనకు తెలుగు గంగ ద్వారా వర్షం ద్వారా అయితేనేమి నీళ్లు వస్తూ ఉండేవి. కానీ ఈ సంవత్సరం వర్షాలు మిగతా జిల్లాల్లో ఎక్కువ పడి తుఫానొచ్చి కొట్టుకుపోయినా మన ప్రాంతంలో వర్షం లేక ఇప్పుడు మనం చూస్తున్నాం పోరుమామిళ్ల చెరువు పెద్ద ఆయకట్టు, బద్వేలు నియోజకవర్గంలోనే పెద్ద ఆయకట్టు కలిగినటువంటి చెరువు పోరుమామిళ్ల చెరువు. ఇది దాదాపు కృష్ణదేవరాయల కాలంలో నిర్మించినటువంటి ఈ చెరువును పేద ప్రజలు, రైతులు అందరూ కూడా పంటలు పండించుకుంటూ మరి గ్రౌండ్ వాటర్ కూడా బాగా వస్తూ ఉండేది. ఆలస్యంగా అయినా కూడా ఇప్పుడు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి మన బ్రహ్మసాగర్ కు నీళ్లు వస్తున్నాయి. తొందరగా నీళ్లు అధికారులు తొందరగా స్పందించి ఇక్కడ నీళ్లు.